టేకులపల్లి గోశాల, వెంకటేశ్వర మందిరం గోశాల ఇది. దానికి సంబంధించిన రిజల్ట్స్ మనం చూస్తూ ఉన్నాం. సో ఆ విజువల్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. ఉదయం పూట 8 నుంచి వదిలిపెట్టి మళ్ళీ సాయంత్రం దాకా బయట మేస్తాయి. దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్. వర్షం వచ్చినా ఎండ వచ్చినా షెల్టర్ ఉంటుంది. కింద ఫ్లోరింగ్ లాగారు, శుభ్రంగా కడుగుతారు కూడా పైప్ పెట్టి. సో ఇది విజువల్స్కి సంబంధించి మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. పెద్దలారా మిత్రులారా, గోశాల విజువల్స్ మనకి టేకులపల్లి బ్రిడ్జి దగ్గర నుంచి వస్తాయి, లేకపోతే ఇటువైపు వెంకటేశ్వర ఖానాపురం రోడ్డు అయితే వెంకటేశ్వర స్వామి అర్చన నుంచి అయితే వస్తాయి, మనకి కనపడుతుంది. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. సో విశాలమైనటువంటి ప్రాంగణం మనకు కనపడుతూ ఉంది. సో అది విజువల్స్. గో ప్రేమికులు ఎవరైతే ఉన్నారో కొంచెం వాటికి ఆహారం ఇవ్వటం, పండ్లు ఇవ్వటం, గ్రాస్ ఇవ్వటం చేస్తూ ఉంటుంటారు. ఫెన్సింగ్ బయటికి వెళ్లకుండా, ఒకవేళ విడిపించుకున్నా బయటికి వెళ్లకుండా ఫెన్సింగ్ ఉంటుంది. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేస్తూ ఉన్నా.